Welcome to J V S Education channel. A P TET ఆన్లైన్లో రాస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థికి మొదటగా ఆల్ the best అండి. ఇక AP TET ఆన్లైన్ ఎగ్జామ్లో ఐదు బెస్ట్ ట్రిక్స్ ఫాలో అయితే ఖచ్చితంగా వన్ థర్టీ ప్లస్ స్కోర్ తెచ్చుకోవడానికి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. ఆ ట్రిక్స్ ఏంటో ఈ వీడియోలో చాలా చాలా నిదానంగా సవివరంగా వివరించాను. ఒక్కసారి చూస్తే నలుగురికి మీరే మీరే ఎక్స్ప్లెయిన్ చేసేంత విధంగా చాలా బెస్ట్ ట్రిక్స్ అయితే ఈ వీడియోలో చేశాను. తప్పకుండా చూడండి. Let's start now.
Yes, మనం మొదటిసారి ప్రశ్న చూడగానే మనకు అర్థమైపోతుంది మనం ఈ ప్రశ్నకు ఆన్సర్ చేయగలమా లేదా, అయితే ఎంత సమయంలో చేయగలం తెలిసిపోతుంది. మొదటి ట్రిక్ ఏంటంటే టైం మేనేజ్మెంట్. ఎందుకు సార్ టైం మేనేజ్మెంట్ అంటే ఏవైతే తక్కువ టైం ఇప్పుడు thirty thirty two seconds forty seconds below చేయగలమో, up to thirty seconds లోపు చేయగల ప్రశ్నలు అయితే ఏ ఉంటాయో వాటినే మొదట చూస్ చేసుకోండి. సార్ మొదట చూస్ చేసుకున్న మాకు ఆన్సర్ అయితే రావంటే వాటిని ఒబే చేయండి. అంటే ఇప్పుడు ఉదాహరణకు ఒక క్వశ్చన్లో ఒక ఆరు లైన్లు ఏడు లైన్లు కనబడినాయి అనుకోండి, అటువంటి క్వశ్చన్లకు జోలికి వెళ్ళకండి. కేవలం చూడగానే ఆన్సర్ పెట్టే క్వశ్చన్లు మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. మొదటిసారి ఆ ఆన్సర్లకు మాత్రమే ఆన్సర్ చేయండి. అలాగా ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అయ్యేసరికి అంటే ప్రతి క్వశ్చన్ని చూసుకుంటా కేవలం థర్టీ టు ఫార్టీ మినిట్స్ లోపే వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అయితే ఒకసారి చూడండి. సార్ ఎందుకు సార్ ఎందుకు చూడాలి సార్ ఈ forty questions, I mean forty మినిట్స్లోనే అన్ని క్వశ్చన్స్ చూడాలంటున్నారు, ఏం చేయాలంటే ఎందుకు చూడాలి సార్ అంటే ఒకసారి చెప్తా చూడండి. మీరు ఉదాహరణకు సైకాలజీలోని పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం గురించి ప్రశ్న అడిగాడు. కానీ ఆ క్వశ్చన్ చూడగానే ఎందుకో నీకు డిఫికల్ట్ అనిపించింది, నీకైతే ఆన్సర్ చేయబుద్ధి కాలేదు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి అభ్యసన బదలాయింపు సిద్ధాంతం ప్రశ్న అడిగాడు, నీకు సమాధానం వచ్చు. నువ్వు అభ్యసన బదలాయింపు సిద్ధాంతం గురించి ఆలోచిస్తున్నప్పుడు కూడా నీ మెదడు అనేది ఆల్రెడీ సంజ్ఞానాత్మక వికాసం గురించి ప్రశ్న వచ్చింది, సంజ్ఞానాత్మక వికాసంలో ఏ ఏ అధ్యాయాలు ఉన్నాయి, సంజ్ఞానాత్మక వికాసంలో ఏ ఏ అంశాలు ఉన్నాయన్నది అంతర్గతంగా నీ మెదడు పరిశీలిస్తూ ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే ఫస్ట్ రౌండ్ కంప్లీట్ చేసి సెకండ్ రౌండ్ కల్లా సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతానికి వచ్చేసరికి ఆహా ఓహో సంజ్ఞానాత్మక వికాసం అంటే సిద్ధాంతం అంటే ఇది, ఇందులో ఆన్సర్ ఇదే అని నీ మైండ్ వెతికి ఆన్సర్ రెడీ చేసి పెడుతుంది. కాబట్టి మొదటిసారి తప్పకుండా టైం వేస్ట్ చేయకుండా ఫస్ట్ రౌండ్ అయితే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నూట యాభై క్వశ్చన్లు అయితే చూడటానికైతే ప్రయత్నించండి. ఓకేనా? ట్రిక్ నెంబర్ రెండు ఏంటయ్యా అంటే క్వశ్చన్ని ఇప్పుడైతే సెకండ్ టైం చదువుతున్నాను అనుకోండి, ఖచ్చితంగా రెండోసారి చదివేటప్పుడు కొద్దిగా క్లియర్గా నిదానంగా రెండోసారి అయితే క్వశ్చన్ చదవండి. ఆ క్వశ్చన్ చదువుతూ ఉండగా నీ మైండ్ ఆలోచిస్తుంది, ఓకే ఇది కరెక్ట్ ఆన్సర్, ఇది కరెక్ట్ ఆన్సర్ అనుకున్నప్పుడు ఏ ఏ అయితే హెడ్డింగ్స్ I mean మనకు ఆ వర్డ్ కల్ వొకాబులరీ కనపడగానే అర్థమైపోతుంది, ఓహో ఈ వొకాబులరీ వచ్చింది కాబట్టి ఇదే ఆన్సర్ అని. ఏ హైలైటెడ్ వొకాబులరీ బట్టే మనకైతే ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. సార్ వొకాబులరీ బట్టి కూడా ఆన్సర్ చేస్తారా? చేస్తారండి. ఎందుకంటే క్వశ్చన్లో ఉదాహరణకు ఒక టాపిక్ పై ప్రశ్న అడుగుతున్నా అంటే రిలేటెడ్గా ఉన్న టాపిక్స్ బట్టి అదే ఆన్సర్లు అయితే కింద నాలుగిట్లో ఉంటుంది. ఏ ఆన్సర్ అయితే పై టాపిక్ కింది టాపిక్ సిమిలర్గా ఉంటుందో అది. ఇక నాలుగు ఆన్సర్ల విషయానికి వచ్చినట్లయితే గుర్తుపెట్టుకోండి, ఉంటే మూడు ఆప్షన్లు ఒకే వొకాబులరీతో ఉండి ఒకటి డిఫరెంట్గా ఉంటుంది. ఆ డిఫరెంట్ ఉన్నది మనకు కరెక్ట్ ఆన్సర్. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మూడు కూడా సేమ్ ఒక డిఫరెంట్ వొకాబులరీ ఒకటే మాత్రమే ఒక ఆప్షన్ మాత్రమే రిలేటెడ్గా ఉన్న వొకాబులరీ ఉపయోగిస్తాడు. అటువంటప్పుడు మనకు రిలేటెడ్గా ఉన్నదే ఆన్సర్ అవుతుంది. ఇది సెకండ్ ట్రిప్. ఇక మూడో ట్రిక్ గురించి అయితే ఇప్పుడు తెలియజేస్తున్నామండి. మనకు ఇచ్చిన ఆప్షన్లలో ఇక్కడ చూడండి, ఈ విధంగా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు మనకు ఏదో ఒక ఆప్షన్ అయితే పెద్దగా ఇచ్చింటాడు. ఏదైతే లెంత్ ఎక్కువగా ఉంటుందో దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ అయితే ఎక్కువ లెంత్ ఉన్న దానికి ఆన్సర్ అయితే అవకాశం ఉంటుంది. సార్ ఇలాంటిది ప్రతిదానికి వర్తిస్తుందా? వర్తించదండి. ఏదైతే నీకు అస్సలకి ఆ టాపిక్పై పట్టు లేకున్నప్పుడు, నీకు అస్సలకి తెలియనప్పుడు మాత్రమే ఈ ట్రిక్ ఉపయోగించాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి కూడా ఎక్కువగా ఆన్సర్ ఉంది కదా, దీని అభ్యర్థి కన్ఫ్యూజన్ అవుతాడు అన్న ఉద్దేశంతో అలాంటి క్వశ్చన్లే తీస్తుంటాడు. కాబట్టి ఎక్కువ పొడవు ఉన్న ఆన్సర్లకైతే మీకు ఎటువంటి విషయం తెలియనప్పుడు మాత్రమే చూజ్ చేసుకోండి. అలాంటప్పుడు కూడా మనకు దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ అయితే కరెక్ట్ కావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇది థర్డ్ ట్రిక్ అండి. ఫోర్త్ ట్రిక్ గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. మనకు దాదాపు వరకు ఆప్షన్లు ఇస్తున్నప్పుడు ఆల్ the above అనే ఆప్షన్ కానీ నన్ ఆఫ్ the above అనే ఆప్షన్ కానీ ఇస్తుంటాడు. మనకు ఆన్సర్ తెలియని సమయంలో ఈ ఆప్షన్ చూస్ చేసుకోవడం ద్వారా దాదాపు యాభై రెండు పర్సెంట్ మనకైతే కరెక్ట్ అయితే ఛాన్సెస్ ఉంటుంది. ఇది కూడా మనకు తెలియనప్పుడే ఆల్ the above కానీ నన్ ఆఫ్ the above ఉన్నాయంటే ఖచ్చితంగా గుడ్డిగా మనకు ఆన్సర్ అయితే అది పెట్టాల్సి ఉంటుంది. ఓకేనా? ఇది ఫోర్త్ ట్రిక్ అండి. నెక్స్ట్ మనము ఫిఫ్త్ ట్రిక్ గురించి అయితే తెలుసుకుందామండి. మరి మనకు ఇంగ్లీష్లో ఫిఫ్టీన్ మార్క్స్, తెలుగులో ఫిఫ్టీన్ మార్క్స్ వచ్చేసి పారాగ్రాఫ్, ప్యాసేజ్ లేదా పోయం గురించి అయితే అడగడం జరుగుతుంది. కాబట్టి ఇలా మొత్తం డిస్క్రిప్షన్ మ్యాటర్ చాలా ఇచ్చింటారండి. మనం ఈ మ్యాటర్లో చదవడానికి చాలా చాలా టైం వేస్ట్ చేస్తాం. అయితే సార్ ఏం ట్రిక్ వాడడం ద్వారా మనకు ఈజీగా టైం వేస్ట్ చేయకుండా ఆన్సర్ చేయగలమంటే ఇక్కడ మనకి క్వశ్చన్ ఏమి ఇచ్చాడు ఫస్ట్ ఏం చూడాలి, క్వశ్చన్ ఏమి ఇచ్చాడో చూడాలి. క్వశ్చన్ చూసిన వెంటనే క్వశ్చన్లు అయితే ఏవైతే కీవర్డ్స్ ఇచ్చింటాడో ఏంటండి, ఏవైతే కీవర్డ్స్ ఇక్కడ కనబడుతున్నాయి కదండి, ఆ కీవర్డ్స్ పట్టుకొని ఆ కీవర్డ్ రిలేటెడ్గా మనకు పారాగ్రాఫ్ లేదా ప్యాసేజ్లో ఏదైతే ఉంటుందో దాన్ని సెర్చ్ చేసినట్లయితే ఈజీగా అయితే మనకు ఆన్సర్ అయితే వస్తుంది. ఇక్కడ ఈ పారాగ్రాఫ్లో చూద్దామండి, ఏముందో ఒకసారి చూద్దాం.
ఎస్, ఇక్కడ అడిగి ఇచ్చారు చూడండి. If you write the large letters that show over the top line, you are likely to be the opposite. ఏందండి? You outgoing, confident and attraction seeking. కాబట్టి ఇక్కడ ఇచ్చింది ఏంటి? అవుట్ గోయింగ్. ఇది ఆప్షన్ వన్ is correct. కాబట్టి ఇలా ఫస్ట్ ఈ క్వశ్చన్ మనకు అర్థమైపోతే ఈజీగా మనం వెతుక్కుంటూ వెళ్ళాలి. ఈ క్వశ్చన్లు అడగడం ఏమైంది? Large letters, writes with large letters that cross over. ఈ ఈ లార్జ్ లెటర్ అనేది వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళిపోతే ఎక్కడైతే కనపడుతుందో ఆ ప్యాసేజ్లో ఆ ప్యాసేజ్ సెంటెన్స్ చదివితే మనకైతే సరిపోతుందండి. ఇక్కడ టైం వేస్ట్ చేసుకోవడం అనేది చాలా తగ్గిపోతుంది. ఇలా దాదాపు ఫైవ్ క్వశ్చన్స్ ఇచ్చింటాడు. ఈ ఫైవ్ క్వశ్చన్స్ కూడా ఇలాగే ఉంటుంది. ఇక్కడ చూడండి, and attention seeking and confident person writes with అని అడగడం జరిగింది. ఇక్కడ ఏంటి గురించి అడుగుతున్నాడు? కాన్ఫిడెంట్. ఇక్కడ చూడండి, a confident attention seeking, outgoing, confident. ఎవరి నుంచి లార్జ్ లెటర్స్ రాస్తున్నారు కదా, ఎవరైతే లార్జ్ లెటర్స్ రాస్తున్నారో వాళ్ళ గురించి ఈజీగా ఈ స్టేట్మెంట్ ఎక్కడుందో, ఈ వర్డ్స్ కీ వర్డ్స్ ఎక్కడున్నాయో దాన్ని పట్టుకున్నామంటే మనకి ఈజీగా అయితే ఆన్సర్ చేయడం జరుగుతుంది. ఇక తెలుగులో కూడా సేమ్ ఇదా ఇదే విధానం ఉంటుంది.
ఇదే విధానం తెలుగులో కూడా కొనసాగుతుంది. మనం ఇప్పుడు మాక్ టెస్ట్ రాసినప్పుడు ఎలా ఉంటుంది, మాక్ టెస్ట్లో ఎలా చూడాలి అనే విధానాన్ని అయితే ఇప్పుడు తెలియజేస్తున్నామండి.
డిస్క్రిప్షన్లో ఇచ్చింటాడు. సార్ ఎందుకు sir mock test, mock test కూడా చాలా ఇంపార్టెంట్ అంటే అవునండి, ఎందుకంటే మనం రాసేది ఆన్లైన్ బేస్డ్ ఎగ్జామ్ కాబట్టి మాక్ టెస్ట్ కూడా చాలా కీ రోల్ అయితే పాత్ర వహిస్తుంది. మాక్ టెస్ట్ బట్టే మనం ఏంటి ఏం కథ, I mean ఎలా స్ట్రాటజీస్ ఫాలో అయితే మనకు గుడ్ మార్క్స్ వస్తాయని ఇలాగైతే రావడం జరుగుతుందండి. దీన్ని మనం జస్ట్ లాగిన్ ఐడి ఎంటర్గానే సైన్ ఇన్ కొడితే లాగిన్ అయిపోతుంది. మనకి ఇలాగైతే ఓపెన్ అవుతుందండి. ఇంకా ఇలా ఓపెన్ అయినాక మనకి ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. ఇక్కడ ఇన్స్ట్రక్షన్ చదివినట్లయితే మనకు అర్థమైపోతుంది ఏంటి ఏం కథ అని. ఇక్కడ ఏమయ్యా అంటే మనకు విజిట్ కానీ పర్సనల్ ఎలా ఉంటుందంటే వైట్ కలర్లో చూపిస్తుంది. విజిట్ అయ్యి ఎటువంటి ఆన్సర్ చేయని కలర్ అయితే రెడ్ కలర్లో, తర్వాత విజిట్ అయిన తర్వాత సబ్మిట్ ఆన్సర్ కొడితే ఏ కలర్ వస్తుంది అంటే గ్రీన్ కలర్. తర్వాత సబ్మిట్ కొట్టకుండా ఎటువంటి ఆన్సర్ కొట్టకుండా just not for answered question but mark for review అంటే మార్క్ చేసి జస్ట్ రివ్యూ కొట్టే అంటే బ్లూ కలర్ మారిపోతుంది. ఒకవేళ మనం ఆన్సర్ చేసి రివ్యూ కొడితే ఇలా ఉంటుందండి. ఒకవేళ ఫైనల్లో మనకు టైం తక్కువ వచ్చినప్పుడు ఆన్సర్ కొట్టి రివ్యూ కొట్టినట్టువైతే మనకు ఆన్సర్గా పరిగణించబడతాయి. జస్ట్ not for review కొట్టినట్టువైతే ఆన్సర్గా పరిగణించబడవని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మనకు క్వశ్చన్స్ ఆన్సర్లు అయితే స్క్రీన్ సైజ్ పెరగ I mean సరిపోకుంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. ఇక్కడ రైట్ అప్ డౌన్ బటన్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇంకా క్వశ్చన్లోకి వెళ్ళి చూద్దాం. ఇక ఏ ఏ స్ట్రాటజీస్ ఫాలో అయితే మనకు బెస్ట్ మార్క్స్ తెచ్చుకోగలం అన్నదానికి ఈ విధంగా చూద్దామండి. ఒక మనకైతే వ్యూడ్ ఇన్ లాంగ్వేజ్ అయితే టూ లాంగ్వేజెస్ ఉంటాయి. ఒకటి ఇంగ్లీష్లో ఉంటుంది, రెండు హిందీలో ఉంటుంది. తర్వాత choose selection language English or Hindi. మనకి ఇంగ్లీష్ కాబట్టి మనం ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ I have read understand the instructions అని క్లిక్ చేసినట్లయితే మనకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్లు అన్నీ ఇన్విజిలేటర్ అయితే చెప్తూ ఉంటాడు. ఒకవేళ తెలియకుండా అయితే ఇది అవసరం అండి. ఇంకా I'm ready begin అని కొట్టగానే మనకైతే క్వశ్చన్లు అయితే స్టార్ట్ అవుతాయి. ఇలా మనకైతే రావడం జరుగుతుందండి. ఇలా ఓపెన్ అవ్వగానే ఫస్ట్ క్వశ్చన్ చూడండి. In a language classroom you asked student write down in the direction for reaching your home from school. When students may have written down the direction, they will have then present their directions in the pairs to each other. Their activity will help to increase. అంటే ఇలా అడగడం జరుగుతుంది. ఇది ఏ దాని కిందకి వస్తుంది అంటే లాంగ్వేజ్ ఇంగ్లీష్ లేక వస్తుంది. ఏం సార్ ఈ లాంగ్వేజ్ అంటున్నారు చూద్దామంటే లాంగ్వేజ్ అంటే ఇది ఏ ప్రోగ్రామ్ కిందకి వస్తుంది అంటే బేసిక్ కమ్యూనికేట్ స్కిల్స్ కిందకి వస్తుంది. ఇలా ఆప్షన్లు అయితే రావడం జరుగుతుంది. ఇక సేవ్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమి మనం ఆన్సర్ చూస్తున్నాం కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఎటువంటి అటెండ్ చేయని వైట్ కలర్ ఉన్నాయి. మనం జస్ట్ చూస్తున్నాం కదా, ఆన్సర్ పెట్టలేదు కాబట్టి రెడ్ కలర్లో ఉన్నాయి. ఒకవేళ మనం ఆన్సర్ పెట్టేసి సేవ్ అండ్ కంటిన్యూ కొట్టేసామంటే గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇక ఉదాహరణ చూద్దాం, ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఫస్ట్ క్వశ్చన్కి మనం ఉదాహరణకు ఆప్షన్ ఏ మనం అనుకున్నాం అనుకోండి, ఇలా ఆన్సర్ వన్ పెట్టేసి తర్వాత మార్క్ రివ్యూ కొడితే గ్రీన్ కలర్ మారిపోతుందండి ఇక్కడ. రైట్ దా ఇలా క్వశ్చన్లు అయితే ఉంటాయి. ఇక్కడ మనకైతే A P TET one language Hindi అని అడుగుతుంది. మనం లాంగ్వేజ్ తీసుకుందాం. తర్వాత పేపర్ వన్ మోడల్ పేపర్ ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది. తర్వాత పేపర్ టూ ఇలా మార్క్ టెస్ట్కి అయితే ఇవ్వడం జరిగింది. అయితే సార్ వీటిల్లో మనకు ఏ ఆన్సర్లు చెక్ చేసుకున్నట్లయితే, ఏ ఆప్షన్లు చెక్ చేసుకున్నట్లయితే మంచి మార్కులు వస్తాయన్నది అయితే
ఐదు స్ట్రాటజీల గురించి మాట్లాడాం కదండి.
ఐదు స్ట్రాటజీస్ గురించి చెప్పాం కదండి. ఆ ఐదు స్ట్రాటజీలు పర్ఫెక్ట్గా ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా మన థర్టీ ఫైవ్ ప్లస్ స్కోర్ మీదండి.
ఐదు స్ట్రాటజీలు ఉపయోగించి మీరు అయితే మొత్తం అయితే ఆన్సర్ చేశాక ఫైనల్గా సబ్మిట్ చేసేది కూడా ఒకసారి చూపిస్తానండి, చూడండి. ఎందుకంటే ఫైనల్ సబ్మిషన్ కూడా కొందరు miss match I mean complete చేయకుండా వెళ్తుంటారు కాబట్టి అది కూడా ఒకసారి చూద్దాం. మరి
మొత్తానికైతే మనం ఆన్సర్ అయితే కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్కి మన టైమర్ కంప్లీట్ అవ్వగానే మనకి సబ్మిట్ బటన్ అయితే ఆన్ అవుతుందండి. ఇలా సబ్మిట్ బటన్ క్లిక్ చేయగానే మనకైతే ఎన్ని క్వశ్చన్లు అటెండ్ చేసాం, ఏం కథ అనే డీటెయిల్స్ అయితే ఇక్కడ కనబడుతున్నాయి కదండి. ఏం కనబడుతున్నాయండి? Yes, child development pedagogy, mathematics, environmental studies, languages, number of questions, number of answers, not answers, mark for review, review and consider the evaluation. అంటే ఇక్కడ గ్రీన్ మార్క్స్ అండి, మనం ఎవరైతే మనం ఆన్సర్ చేసుకున్నామో అవి. ఇక్కడ లాస్ట్కి not views అని మొత్తానికైతే వస్తుంది. ఇక yes I will completed the questions అంటే ఎస్ అని కొట్టేగానే మనకు okay your dear candidate thank you for please note the your exam about submitted, click to proceed the further session. Yes okay కొట్టగానే మనకైతే ఇలా ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. ఇక మనకి వచ్చిన ఎగ్జామ్ సెంటర్ ఇక విధి విధానాలు నచ్చినాయా, సిస్టమ్స్ బాగున్నాయా అన్నది ఇక్కడైతే రివ్యూ ఉంటుంది. సెంటర్ మీకు దగ్గరలో ఉందా అన్న డీటెయిల్స్ అయితే మనకు నచ్చితే ఫోర్ ర్యాంకింగ్ ఇవ్వచ్చు, లేదా ఫస్ట్ ర్యాంక్ ఒకటి ర్యాంక్ ఇవ్వచ్చు. ఏ విధంగా అయితే అది ఏ స్టాఫ్ బిహేవియర్ కానీ, ఎగ్జాము డెస్క్టాప్ క్వాలిటీ కానీ ఇవాళ డిస్క్రిప్షన్ గురించి అయితే అడుగుతుంటాడు.
లాస్ట్కి మన యొక్క ఫైనల్ సబ్మిషన్ ఓకే అని కొడితే కానీ మనకైతే thank you for your valuable feedback అని వస్తుంది. ఇది కంప్లీట్ యొక్క ఎగ్జామ్ యొక్క డీటెయిల్స్ అండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ఉపయోగపడినట్లయితే మీ మిత్రులకు షేర్ చేయండి. ఇట్లు మీ JVS Education channel. ధన్యవాదాలండి. మరి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.